నెల్లూరు జిల్లా రాపూర్ మండలం బండేపల్లి హరిజనవాడలో ప్రాథమిక పాఠశాల నందు ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు పదిహేడు మంది విద్యార్థులు ఇక్కడే చదువుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల సంతకాలు లేకుండా, వాళ్ళకి ఎలాంటి సమాచారం లేకుండా పది మంది విద్యార్థులను సిద్ధవరం మెయిన్ బేసిక్ ప్రైమరీ పాఠశాలకు పిల్లల సర్టిఫికెట్లు బదిలీ చేశారు. తల్లిదండ్రులకు తెలియకుండా సర్టిఫికెట్లు బదిలీ చేసిన ప్రధాన ఉపాధ్యాయురాలపై చర్యలు తీసుకోవాలని స్కూల్ ఎదుట ఆందోళన చేపట్టారు. బండేపల్లిలో ఉన్న స్కూల్కి సిద్ధవరం దగ్గర ఉన్న స్కూల్కి సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ పై దూరం ఉంటుందని, అందులో ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు అవతల ఉండటం వలన విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. హైవే కావడంతో తరచూ యాక్సిడెంట్ జరుగుతున్నాయని, పసిపిల్లలు హైవే దాటి స్కూల్కి ఎలా పంపించాలని అధికారులను అడిగినా ఫలితం లేదని, వెంటనే ఈ సంఘటనపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, కలెక్టర్, ఉన్నతాధికారులు స్పందించి ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు బండేపల్లి హరిజనవాడ స్కూల్లో ఉండేటట్టుగా ఉంచాలని కోరుతున్నారు.
ఎవరు వచ్చినా సంతకాలు పెట్టమని
ఎన్ని దిక్కల్లో ఈ విధంగా చేసి ఉండదా మేడము చెప్పు.
ఆమె ఒకటి మళ్ళా మా ఊర్లో మాకు తెలియకుండా మా పిల్లల్ని తీసుకొని పోయి చిద్దారంలో చదివాల్సిన అవసరం ఆమెకి ఏం వచ్చింది సార్?
అందుకనే మాకు మా బిడ్డల్ని పంపించేది లేదు,
మాకు తెలియకుండాను, మాకు తెలియదు అసలుకి.
అది తెలీదు.
ఆమె పిల్లల్ని ఆధార్ కార్డు తీసుకురమ్మని చెప్పి ఆధార్ కార్డుల మీద నెంబర్లు రాసుకొని ఆ పిల్లల చేత చేంజ్ చేయించుకొని ఒకరు ఇద్దరు ఈ అమాయకులను ఒకరు రెండు మూటలు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర చేంజ్ చేయించుకొని, ఎందుకంటే ఇది ఒక మీటింగ్ అని చెప్పి మా పిల్లల్ని తీసుకొని పోయి బళ్ళో చిద్దారం బళ్ళో చేర్పించాల్సినంత అవసరం ఏమొచ్చింది ఆ మేడంకి?
ఇచ్చేసి అట్ట వెళ్తే అట్ట ఏడ
ఎవరిని అడిగి తీసుకోపోయింది?
ఇప్పుడు గ్రామ గ్రామం అంతా అడగాలి కదా, అందరిని అడిగి చేసేసి పోవాలి కదా నువ్వు.
ఎవరిని అడిగి చెప్పింది? ఎవరిని అడిగి ఎవరిని అడిగింది? ఒకరు ఇద్దరు చెప్తే సరిపోతుందా? పది మంది రావాలి కదా, మేము పది మంది పిల్లలు ఉండే వాళ్ళం రావాలి కదా. ఒకరినిద్దరు పిలుచుకొచ్చామని మీరు చేంజ్ చేయండి అని చెప్పి తీసుకు ఆడ పెడితే కుర్ర పిల్లలందరూ వాళ్ళు ముడ్డీలు కిడతా పోతా ఉంటారు. ఇంత పిల్లలు ఇంత పిల్లలు అంగన్వాడి బడి కూడా తీసుకుపోయి వాడు పెట్టినారు కిలో ఒకటిన్నర కిలోమీటర్ అవతల చిన్న చిన్న పిల్లలు.
పోయేదానికి కుదరదు సార్,
ఆ పిల్లల్ని కూడా తీసుకొని ఒక ఒక ఆయమ్మ వచ్చి ఈ చేతి ఇద్దరిని చేతి ఇద్దరిని ఈడ్చుకొని పోతా ఉంటుంది ఈ రోడ్డు మీద. ఏడు చేయించారు ఆడాడిన రోడ్డు మీద పడి బొక్క బాలు పడి తలకాయలు పగలు కొట్టుకొని మూతిపులు రాళ్ళు కొట్టుకుంటే వాళ్ళు చూస్తారట సార్ మాకు. చిన్న పిల్లలు అలుగు అంత పిల్లలు. మాకు ఎవరికి చెప్పకుండా ఏమి లేకుండా నువ్వు చిద్దారం మేము నీ ఊర్లో బడిలో పిల్లలు లేరు, నీకు పిల్లలు ఉంటే నీకెందుకు పిల్లలు లేకుంటే నీకెందుకు, నీకు నీకు నీ నీ జీతం నీకు వస్తుంది కదా, నువ్వు జీతం తీసుకుంటున్నావుగా, నీ జీతం నీకు వస్తుందిగా, నీకు ఇంకేం బాధ?
మాకు అసలు తెలీదు, ఈ గ్రామం అంతా అడగలేదు. ఒకరిద్దరిని అడిగేస్తే గ్రామం మేము సరిపోతుందంట సార్.
మా పిల్లల్ని తీసుకొని పోయి ఆడ చేర్చాల్సినంత అవసరం నీకేం వచ్చి మమ్మల్ని అడగాలి నువ్వు.
అది
అమ్మ ఈ విధంగా ఉంది ఈ ఊర్లో, ఈ ఊర్లో పిల్లల్ని అక్కడికి వేస్తున్నాను, మీకు ఇష్టమా ఇష్టం లేదా మమ్మల్ని అడగాలి కదా.
అడక్కనే ఏమి లేకనే వెళ్ళిపోతే
మమ్మల్ని అడగకుండా
ఎవరన్నారు?
వచ్చి అక్కడ కావాలంటే.
ఎవరైనా?
సార్ మా
ఎంఈఓ సార్.
సార్ మాది బండేపల్లి గ్రామం సార్. నాకు ఇద్దరు పిల్లకాయలు, ఈక్ష, హర్ష. అయితే ఇక్కడ ఒకటి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఉండింది. కానీ ఫస్ట్ సెకండ్ ఇక్కడ వదిలేశారు. మళ్ళీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అక్కడికి వేసేసారు. కానీ మా హైవే వల్ల మేము పా మాకు పా పంపించడం ఇష్టం లేక అందుకే మేము ఇబ్బంది పడి మాకు మా బడి మళ్ళీ కావాలని అందుకే మళ్ళీ మేము రిపీట్ చేసి అక్కడ అర్జీ పెట్టాం సార్. అది
మీరు అక్కడ చేర్పించారా పిల్లల్ని?
అక్కడ సార్ వాళ్ళు తీసుకొని, సార్ వాళ్ళు మాకు తెలియకుండా టీసీలు తీసుకొని వెళ్ళిపోయినారు సార్.
ఎవరమ్మ వాళ్ళు?
లక్ష్మీ మేడం
చెప్పలేదా మీకు?
చెప్పలేదు సార్ మాకు. టీసీ టీసీలు మా ద్వారా కదా సార్ తీసుకొని పోవాలి.
అవును
మేము సంతకాలు పెడితే కానీ పిల్లకాయలు అక్కడ చేర్చుకోవాలి.
అవును, మీకు తెలియకుండా
మా తెలియలేదు, అది తీసుకొని వెళ్ళిపోయారు అక్కడికి.
ఏమన్నారు మళ్ళీ మీరు అడిగారా?
అడిగాము, ఏమనలేదు సార్.
ఏమన్నారు?
తీసు అర్జీ పెట్టుకోమా మళ్ళీ స్కూల్ వస్తుందని చెప్పారు.
ఇప్పుడు మీరు ఎవరినైనా అధికారులు కలిసారా?
కదిలే కలిసాను సార్.
ఎ ఎవరిని కలిసారు?
అక్కడ ఆర్డీఓ ఆఫీస్ కాడికి వెళ్ళాము. అక్కడికి అక్కడికి వెళ్తే అక్కడ కలెక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు.
ఏమన్నారు? ఓకే, చెప్పమ్మా.
మాదైతే బండేపల్లి సార్, బండేపల్లి హరిజనవాడ.
హరిజనవాడ.
మా పిల్లలు ఐదో క్లాసు నాలుగో క్లాసు వరకు ఇక్కడే ఉన్న చదువుకుంటూ ఉన్నారు. ఒక మేడం ఒక సారు చెప్తా ఉన్నారు ఇక్కడ. ఆ మేడము మాకు తెలియకుండానే ఇక్కడ పిల్లలు తక్కువ ఉన్నారని చెప్పి మాకు తెలియకుండానే ఆ టీసీలు తీసుకొని పోయి ఈ బడి అవసరం లేదు వాళ్ళకి, సిద్ధారం బడిలో చేర్పించుకోండి అని చెప్పి మాకు తెలియకుండా సార్ వాళ్ళకి చెప్పారు. వాళ్ళు ఏమంటే తీసుకొని పోయి అక్కడ చదివించుకో అక్కడ చదివించుకోండి అమ్మా, మీకేం ఇబ్బంది లేదని చెప్పారు. మా చిన్న చిన్న పిల్లలు ఇక్కడ నుంచి రోడ్డు హైవే రోడ్డు ఇది, ఇక్కడ నుంచి అక్కడికి నడుచుకుంటా ఇప్పుడు వస్తున్నారు చూడు సార్, బ్యా బ్యాగులు వేసుకొని నడుచుకుంటా పోయి నడుచుకుంటా వస్తున్నారు.
ఎంత దూరం ఉంటుందమ్మా?
రెండు రెండు కిలోమీటర్లు ఉంటుంది సార్.
మీరు అన్న మీరు మధ్యలో
పిల్లలు రోడ్డు ఎమ్మడే పోవాలి సార్. రోడ్డు ఎమ్మడే పోయి రోడ్డు దాటుకొని ఊళ్ళోకి వెళ్ళాలి. ఊళ్ళో నుంచి మళ్ళీ అవతల ఊళ్ళో నడి ఊర్లో ఉంది బడి చివరన, అక్కడికి వెళ్ళాలి మీ పిల్లలంతా.
ఏం అడ్డం ఉంది మీకు?
మాకు రోడ్డు హైవే రోడ్డే అడ్డం ఉంది. ఆ రోడ్డు దాటుకొనే పోవాలి పిల్లలు. పోయేప్పుడు వచ్చేటప్పుడు మాకు ఇబ్బందిగా ఉంది, బా అదే భయం.
ఎవరినైనా మీరు ఆ తర్వాత సార్లను కలిసారా?
ఒకసారిని కలిసాం మొన్న రాపూరికి పోయి కలిస్తే ఆయన ఏమైందంటే, మీ పిల్లలకి ఏమి ఇబ్బంది లేదులేమ్మా, నేను కూడా డెబ్బై మంది పిల్లలకి డెబ్బై ఎంత ఏడు వందల మంది పిల్లల్ని చూసుకోవాలా, మీ మీ పిల్లల మీద బాధ ఎంత ఉందో మేము కూడా అంత బాధగా చూసుకుంటున్నాం కదా, మీ పిల్లలకి కావాలంటే ఒక ఆటో పెట్టి పిల్లలకి ఛార్జీ పెట్టుకొని తీసుకొని పోయి ఆడ చదివించుకోండి, పిల్లలకి మేమే డబ్బులు వేస్తాం మీకు అని చెప్పారు.
ఏ
ఈ చిన్న చిన్న పిల్లల్ని ఆటోలు ఎక్కించుకొని పోయి ఆడ తీసుకొని పోయి దించి మళ్ళీ తీసుకొని వచ్చి ఆడ దించేది ఎవరు సార్ మాకు? వాళ్ళు మాటలు చెప్పేస్తారు, తర్వాత ఎవరు మమ్మల్ని తీసుకొని వచ్చి తీసుకొని పోయి రోజు మేము పెట్టుకోలేం కదా. అందుకు ఆ సార్ ఏమనిందంటే, మీకు ఇంకా బడి రాదు, మీ మేడం ఏం చెప్పిందంటే మీ పిల్లలు ఎవరు లేరని చెప్పి క్యాన్సిల్ చేసేసి బడి మూతేసి తాళాలు తీసుకున్నారు.
ఎవరమ్మా?
లక్ష్మీ మేడం అని చెప్పి ఆమె మాకు తెలియకుండానే వీళ్ళందరి దగ్గర సంతకాలు పెట్టండి అని చెప్పి వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నా దగ్గర సంతకాలు పెట్టించుకొని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయిందంట సార్ సిద్ధారంకి.
ఆ! హ్మ్.
మా మా మేము ఇప్పుడు ఏంటంటే మా పిల్లలు మాకు ఇక్కడనే ఐదు ఆరు వరకు ఇక్కడే మా పిల్లలు ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే ఉంది బడి. ఇక్కడే మాకు ఆ పిల్లలు చదువుకోవాలి. మేము రోడ్డు దాటి అవతల పంపించాలంటే మాకు చాలా భయంగా ఉంది. అది మేము.
సార్, నా పేరు ఇంద్రజ, మాది బండేపల్లి. మా స్కూల్ ఇక్కడే ఉన్నింది sir. One to fifth class వరకు ఇక్కడే ఉన్నింది.
ఆ!
ప్రజెంట్ ఇప్పుడు సమస్య ఏంటంటే వన్ నుంచి సెకండ్ క్లాస్ వరకు ఇక్కడ పెట్టి third class and fourth fifth సిద్ధవరంలో చేర్పించారు.
హ్మ్.
అక్కడ మీకు చదువు బాగుంటుంది అట్లా ఇట్లా అని చెప్తున్నారు. కానీ మా భయం ఏంటంటే ఇక్కడ హైవే రోడ్డు, ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి అసలు చెప్పాలంటే.
హ్మ్.
అక్కడ హైవేలో వాళ్ళు దాటుకొని పోవడం రావడం, పిల్లలు చిన్నపిల్లలు బ్యాగులు వేసుకొని వెళ్ళలేరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మా భయాలు మాయి పేరెంట్స్గా మాకు చాలా భయాలు ఉంటాయి. ఎ బిడ్డలు ఎట్లా వెళ్తారు సార్? ఈ బస్సులు ఎక్కేటప్పుడైనా దిగేటప్పుడైనా ఏదైనా ప్రమాదాలు జరగచ్చు.
ఇప్పుడు మీ ఇప్పుడు మీ పిల్లల్ని ఇప్పుడు అక్కడ చేర్పించడానికి నువ్వు అంగీకరించావా? నువ్వు చెప్పారా?
నో సార్, నేను అంగీకరించలేదు.
ఆ! ఏం ఎవరు తీసుకెళ్లారు వాళ్ళు మీ పిల్లల్ని అక్కడికి టీసీలు అయ్యి?
మేడంసే తీసుకుని వెళ్ళారు సార్.
మీకు చెప్పారా?
లేదు లేదు సార్, చెప్పలేదు.
ఆ! చెప్పు.
ప్రజెంట్ మాకు తెలియకుండా కూడా ఆ టీసీలు తీసుకుని వెళ్ళి అక్కడ చేర్పించేశారు సార్ పిల్లల్ని. ఆటోలో అది అడిగే సార్ వాళ్ళని క్వశ్చన్ చేసాం మేము, ఇట్లాగా మా పిల్లల్ని అట్లా దూరం పంపించడం మాకు ఇష్టం లేదు అనేతలకి మీకు ఆటో ఫెసిలిటీస్ పెడతాము అని కూడా అన్నారు.
హ్మ్.
కానీ ఎక్కడ సార్ పిల్లలు ఒకరోజు అయితే ఇబ్బంది లేదు, పిల్లలు బ్యాగులు వేసుకొని వెళ్ళలేరు సార్.
మీరు ఎవరినైనా అధికారులను కలిసారా?
కలిసాం సార్, ఎంఈఓ సార్ని కలిసాము.
ఏమన్నారు?
ఆటో స్పెషలిస్ట్ పెడతానన్నారు సార్.
ఆ! ఏ మీరు మీరేం చెప్పారు?
మా బడే మాకు కావాలి. ఇక్కడ బడిని పోగొట్టుకొని ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతుంది కదా సార్ మాకు ఇక్కడ స్కూలు గ్రామంలో.
అవును. అవును. అవును.
ఇక్కడ బడి పోగొట్టుకొని మేము ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఏముంది సార్ మాకు? మా బడి మాకు ప్రజెంట్ కావాలి సార్. అది ఎప్పటి నుంచో ఉంది స్కూలు.
ఓకే.
ఒకవేళ పిల్లలందరూ లేకుండానే పోతారు, అసలు బడే ఎత్తేస్తారు కదా. మళ్ళీ ఇప్పుడు ముందు తరాలకి భవిష్యత్తు చూపించాలి కదా మేము, అందువల్ల సార్.
ఆ! చెప్పు.
మా స్కూలే మాకు కావాలి, ఆ స్కూల్ వద్దు, మా స్కూలే బాగుంటుంది.
ఆ! ఎంత దూరం ఈడ నుంచి ఆడికా?
రెండు కిలోమీటర్లు సార్,
ఆ! ఆ! చెప్పు.
రెండు కిలోమీటర్లు మేము నడుచుకు సార్, అందుకని ఏడ చదువుకుందామని మేము ఉన్నాం సార్.
ఆ, చెప్పు, మీ ఊరు పేరు?
సార్, నా పేరు పండేపల్లి ఐజాకు. మేము ఇక్కడ ఐదో తరగతి ఉండింది. కానీ ఇప్పుడు మోడల్ స్కూల్ అని పెట్టి సిద్ధవరంకి మా పిల్లలు టీసీ లేకుండా తీసుకొని పోయి వదిలేశారు. ఇట్లా దీనికి ఎన్హెచ్ రోడ్డు, హైవే, దీని గురించి మీ పరిశీలించి మాకు ఈ బడే కావాలని కోరుతున్నాం సార్. సార్ మేమైతే ఎంఓ సార్ని కలిసాము, కానీ ఫోటోలు గిటోలు ఏం తీయద్దన్నారు.
అధికారులను అడిగారా మీరు? ఆ.
మాకు ఈ బడే కావాలి.
ఆ, మీ స- మీ మేడం ఏం చెప్పింది అక్కడ మేడం?
మేడం ఏం చెప్పింది, టీసీలు అవన్నీ ఆధార్ కార్డులు తెప్పించి ఆ అమ్మాయి సతం అని తీసుకొని వెళ్ళిపోయింది సార్. మాకైతే తెలియదు.
ఆ.
ఆమెని దయవుంచి ఆమెని పిలిపించి మా స్కూల్ ఐదో తరగతి వరకు ఇక్కడే ఉండాలి బండేపల్లిలో.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.